Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి మత్తయి సువార్త 16వ అధ్యాయం 4వ వచనం, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియ నడుగుచున్నారు, అయితే యోనాను గూర్చిన సూచక్రియయే గాని మరి ఏ సూచక్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయెను. So Matthew 16:4 verses, an evil and adulterous generation seeks for a sign, but no sign will be given to it except the sign of Jonah. So he left them and departed. ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యభిచారులైన చెడ్డతరం వారు, వ్యభిచారులైన చెడ్డతరం వారు ఎవరు అంటే ఇక్కడ పరిసయ్యులు అలాగే సద్దుకయ్యులు వచ్చి అక్కడ దేవాది దేవుణ్ణి శోధించడానికి వాళ్ళు ఒక సూచక క్రియ అడిగారు. ఎవరిని? మన దేవుణ్ణి ఒక సూచక క్రియ అడిగారు. ఎందుకు అంటే వాళ్ళు నిజంగా ఈయన దేవుని కుమారుడే అని వాళ్ళలో ఒక ప్రశ్న వేసుకుని అక్కడ ఆయన్ని శోధించడానికి వచ్చారు. అంటే వాళ్ళు నిజమైన విశ్వాసంగా రాలేదు, దేవుడిని మీద విశ్వాసం లేకుండా అక్కడికి వచ్చి దేవాది దేవుణ్ణి శోధిస్తున్నారు. అదే సూచక క్రియ అడిగారు. అయితే దేవుడు వాళ్ళకి సమాధానం ఏం చెప్పాడు అంటే, అయితే యోనాను గూర్చిన సూచక్రియయే గాని, అంటే మరి ఏ సూచక్రియ అయినా కూడా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వెళ్ళిపోయాడు. అంటే సూచక క్రియ దేవాది దేవుడు వాళ్ళకి ఒక యోనా జీవితం గురించి ఇక్కడ ఒక హింట్ ఇచ్చాడు ఆయన. ఏంటంటే, యోనా ఎలాగైతే చేప కడుపులో 3 రోజులు ఉందో, 3 పగలు రాత్రులు ఎలా ఉందో ఆ రీతిగా ఆయన మరణము అలాగే పునరుత్థానం గురించి కూడా మీకు తెలీదా అనే ఒక హింట్ని అక్కడ దేవాది దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. అయితే ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, వాళ్ళు విశ్వాసం లేకుండా వచ్చారు. ఆ విశ్వాసం లేకుండా వచ్చారు కదా అని దేవుడు అక్కడ సూచక్రియ చేసేసి వాళ్ళు నమ్మకంగా పంపిద్దామని దేవుడు అనుకోలేదు. ఇది మీరు గమనించాల్సిన మాట. ఎందుకు అంటే వాళ్ళు శోధించడానికి వచ్చారు. విశ్వాసంగా వచ్చుంటే ఆయన్ని వెంబడించేవారు, కానీ విశ్వాసంగా రాలేదు, శోధించడానికి వచ్చారని దేవాది దేవుడికి అర్థమైంది. అంటే ఈ వాక్యం ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, మనం కూడా సంఘంలో గనక వెళ్తే, మనం కూడా అటువంటి రీతిగా ఉంటే, అంటే మనకి ప్రార్థనకి జవాబిస్తాడు, నేను రోజూ ప్రార్థన చేస్తే నాకు జవాబు ఖచ్చితంగా ఇస్తాడు, ఆయన మీద నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది అని నువ్వు వెళ్తే నీకు జవాబిస్తాడా అంటే దేవుడు ఇవ్వడు. ఎందుకంటే ఒక్క విశ్వాసం మీద నువ్వు దేవుడితో వెళ్ళకూడదు. వాళ్ళు ఎవరని చెప్పారు? వ్యభిచారులైన చెడ్డ తరము వారు. అటువంటి మనస్తత్వంతో నువ్వు వెళ్ళి విశ్వాసంగా ప్రార్థన చేస్తే నీకు జవాబు ఇవ్వడు. ఎలా ఉండాలి? పరిశుద్ధంగా జీవితం మీద నువ్వు ఉండి ఆయన ఆజ్ఞల్ని నువ్వు పాటించి ఆయన వాక్యానుసారం నువ్వు జీవిస్తే నీకు ఆయన మీద విశ్వాసం ఉండి ఆయన నాకు ఈ కార్యం చేయగలడనే నమ్మకం మీద నువ్వు ఉంటే ఖచ్చితంగా నీకు దేవుడు జవాబిస్తాడు. అక్కడ ఒక సూచక్రియని యోనా గురించి చెప్పేసి దేవుడు వెళ్ళిపోయాడు. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి సూచక్రియ చేసినా కూడా వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో దేవాది దేవుడికి తెలుసు. అంటే నీ పరిస్థితి, నీ హృదయ పరిస్థితి, నీ మానసిక స్థితి, నీ కుటుంబ పరిస్థితి, నీ జీవితం మొత్తం కూడా దేవాది దేవుడికి తెలుసు. అందుకే నీకు ఈ రైట్ టైంలో జవాబు అనేది దేవుడు ఎందుకు ఇవ్వడు అంటే నీ హృదయం పరిశుద్ధంగా లేదు, నీ జీవితం పరిశుద్ధంగా లేదు, నువ్వు వ్యభిచారంలో కొట్టుకుపోతున్నావు, నువ్వు పాపంలో కొట్టుకుపోతున్నావు, నువ్వు దొంగతనంలో కొట్టుకుపోతున్నావు, నువ్వు ఒకళ్ళ మీద నిందలేసి కొట్టుకుపోతున్నావు. నీ జీవితం అంతా కూడా ఆ రీతిగా ఆయన ఉంది కాబట్టే నీకు ప్రార్థనలో ఆయన జవాబు ఇవ్వడో. నువ్వు పరిశుద్ధంగా వెళ్ళి దేవుణ్ణి ఆరాధించి ఆయన్ని స్తుతించి ఆయన మీద విశ్వాసం ఉంచితే నీకు ప్రార్థన జవాబిస్తాడు. ఆయన మీద నమ్మకం ఉంచుకుని ఇస్తే నీకు ప్రార్థన జవాబిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. ఎంతమంది చర్చికి వెళ్ళి ఎంతమంది పరిశుద్ధంగా ఉండి ముందు మన హృదయంలో మనం మార్పును కోరుకుంటున్నాం. వేరే వాళ్ళ గురించి పక్కన పెట్టండి, ఎవరి గురించి నీకు వద్దు. అక్కడ నీ చుట్టూ ఉన్నారా, నీ కొడుకులు ఉన్నారా, నీ చెల్లెలు ఉన్నారా, నీ కూతుళ్ళు ఉన్నారా, ఇవన్నీ పక్కన పెట్టేయండి. నీ జీవితం ఎలా ఉంది? ఆయన హృదయంలో కొత్త జీవితాన్ని నువ్వు ఇచ్చావా? కొత్త మార్పు నువ్వు తెచ్చుకున్నావా? నువ్వు మారావా? నువ్వు హృదయంలో మారావా? తర్వాత విషయం అది వదిలేయండి, వేరే వాళ్ళ గురించి అనవసరం మనకి. మనం మారామా? మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి పరిశుద్ధంగా కూర్చుంటున్నామా? పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ఎన్ని అబద్ధాలో, ఎన్ని గొడవలో, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులు, బట్ నీ హృదయం ఉందా అంటే మనం పరిశుద్ధంగా జీవించగలిగితే మనం ఆ విశ్వాసం, అవిశ్వాసంగా ఉండే మనము దేవుడి మీద విశ్వాసంగా మారడానికి ఏంటంటే మన తప్పులన్నీ కూడా చేయకుండా దేవుని మీద ఆధారపడి ప్రార్థన అనే దాని మీద మనం ఆధారపడి ఆయన మీద విశ్వాసం ఉంచితే దేవుడు ఖచ్చితంగా సూచక్రియ మనకి మన లైఫ్లో జరిగించే విధంగా ఆయన చేస్తాడు.
అటువంటి రీతిగా మనం ఎదగాలి, అటువంటి రీతిగా మనం జీవించాలి, అటువంటి జ్ఞానంతో మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఆయన వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యానుసారం జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటల్ని మీరు మీ కుటుంబం కూడా సదాకాలం దేవుడి సేవలో జీవించాలి అంటే ఆయన వాగ్దానాన్ని ఫాలో అవుదాం, ఆయన మీద నమ్మకం మీద మనం ఉంచుదాం, ఆయన మీద నమ్మకంతో మనం వెళ్దాం, ఆయన మీద విశ్వాసంతో మనం వెళ్దాం. అటువంటి నమ్మకాన్ని మనకి మన కుటుంబాలకు కూడా సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. అలాగే చిన్న ప్రార్థన చేసుకునే ముందు ప్రతి ఒక్కరూ కూడా కొంచెం సేపు దేవుడి మాటల్ని వినండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా దేవుని మాటలను పంపించండి. మన జీవితాలను మార్చుకుందాం, మనతో పాటు దేవుణ్ణి కూడా మనం హృదయంలో ఉంచుకుందాం, వాక్యానుసారం జీవిద్దాం. Praise the Lord. స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, సాయంకాల సమయంలో ప్రభువా, మీరు ఏదైతే మాట్లాడారో ప్రభువా మాతోటి, అది మా హృదయాన్ని భద్రపరుచుకుని అటువంటి రీతిగా నడిచే విధంగా మాకు సహాయం చేయండి. ప్రతి మాట కూడా ప్రభువా విశ్వాసంతో, ఓపికతోటి, మీ మీద ప్రేమతో జీవించే విధంగా మా హృదయాన్ని సిద్ధపరచండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభువా వాక్యానుసారం జీవించి ఆ రీతిగా నడవడానికి కృప చూపండి. ఎవరైతే ప్రభువా ఇంకనూ కూడా నడవాలని సిద్ధపాటు కలిగి ఉన్నారో ప్రతి బిడ్డకి మీరు సహాయం చేయండి. వాళ్ళు ఏ రీతిగా ఉన్నారో ప్రభువా అటువంటి హృదయాలన్నీ కూడా మారు మనసు పొంది మీ వాక్యానుసారం జీవించి మీ మీద విశ్వాసం పెరిగేలాగున వాళ్ళని ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి హృదయము కూడా ప్రభువా నిన్ను నమ్మే యుగ యుగములకు రాజుగా ప్రభువా, యుగ యుగములకు గొప్ప మా రక్షకుడుగా ప్రభువా వాళ్ళ హృదయాలను సిద్ధపరచండి. ప్రతి మాట ద్వారా ప్రభువా వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి కూడా మంచి జరిగే విధంగా మీరు సహాయం చేయండి. వాళ్ళ సూచక్రియల ద్వారా కాదు ప్రభువా, మీ మీద విశ్వాసంతో ప్రభువా, మీ మీద నమ్మకంతో జీవించే విధంగా సహాయం చేయండి. ప్రతి మాట ద్వారా వాళ్ళకి జవాబు దయచేయండి. అలాగే ఈరోజు ఎవరైతే ఇబ్బందులు ఇరుకులు ఉన్నారో ప్రభువా, అటువంటి ఉన్న బిడ్డలందరికీ కూడా మీరు సహాయం చేయండి, కృప చూపండి. వాళ్ళ హృదయాల్లో ఇంకా ఏదైతే పాపం వ్యభిచారము చేసి ఇంకా నువ్వు కోపంలో, అలాగే ప్రభు ఇంకా గర్వంతో, ఇంకా అసూయతోటి ఉన్నారో ప్రభువా, అటువంటి హృదయాలన్నీ కూడా ప్రభువా మీరు మారు మనస్సు వాళ్ళ పరిశుద్ధంగా చేసి ప్రభు వాళ్ళ హృదయాల్ని తీర్చిదిద్దండి. వాక్యానుసారం ఎదగడానికి సహాయం చేయండి. ఆ బిడ్డలందరినీ కూడా ప్రభువా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఎవరైతే ఇంకనూ కూడా ప్రభువా బలహీనంగా ఉంటే వాళ్ళందరినీ కూడా స్వస్థతపరచండి, విడుదల దయచేయండి. మీ దక్షిణ హస్తంతో ప్రభు కృప చూపండి. ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ కొద్ది ప్రార్థన ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise Lord. Thank you.